Hi friends, welcome to Evijayam channel. So ఈ వీడియోలోనైతే మనము తెలంగాణలోనైతే చాలామంది గ్రూప్ 2 వాయిదా వేయాలంటూ ఆందోళన అయితే చేయడం జరుగుతున్నది. కాబట్టి అసలు గ్రూప్ 2 వాయిదా సబబేనా? ఈ ఎవరైతే అడుగుతున్నారో ఈ వాయిదా వారి వాదనలో ఏమైనా పస ఉందా? సమంజసమైన వారి వాదన? అసలు ఈ వాదన ఎందుకు ముదిరింది? గవర్నమెంట్ చేసేది కరెక్టేనా? ఇటువంటి విషయాలైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో పూర్తిగా ఇది నా ఒపీనియన్ మాత్రమే, అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు నా యొక్క వాదన అనేది. సో పూర్తిగా నచ్చినట్లయితే నా వీడియో ప్లీజ్ లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ తీసుకున్నట్లయితే మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది దాదాపు దగ్గర దగ్గర ఒక 1.5 ఇయర్ కింద వచ్చి ఉంటుంది దాదాపు. సో చాలామంది 1.5 ఇయర్ కింద వచ్చిందంటే అంతకంటే ముందు నుంచే ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి దాదాపు 2 సంవత్సరాల నుంచి చాలామంది నిరుద్యోగులు ప్రిపరేషన్లో ఉన్నారు ఈ టీఎస్పిఎస్సికి సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం. పనులని మానుకొని ఊర్లకెళ్ళి హైదరాబాద్కు పోయి కోచింగ్ తీసుకొని లైబ్రరీలో చదువుకుంటూ, అదే గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళు పట్టణాలలో ఉన్నటువంటి లైబ్రరీలకు వస్తూ ఇట్లా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ వాళ్ళు దాదాపు 2 సంవత్సరాలు అయితే టైం గడపడం జరిగింది. కాబట్టి ఇంకా ఇప్పుడు పోస్ట్ పోన్ చేసినట్లయితే దాదాపు డిసెంబర్ వరకు అంటున్నారు కాబట్టి ఇంకొక 3-4 months, August, September, October, November, December, దాదాపు ఒక 4 నెలలు 3 to 4 months postpone అయినా కానీ చాలా ఇబ్బంది పడతారు. అట్లాగే డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ ఎగ్జామ్ పెట్టినట్లయితే మరి రిజల్ట్ ఇవ్వడానికి ఇంకెంత టైం పడుతుంది. ఇప్పుడు గ్రూప్ 4 నోటిఫికేషన్కి సంబంధించి రిజల్ట్ చూస్తున్నాము, ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా చూస్తున్నాం మనం. అవి నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉండొచ్చు, కాకపోతే ఎంతైనా కానీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ కావాలంటే కనీసం ఇంకొక ఏడాది కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రిక్రూట్మెంట్ని, ఈ గ్రూప్ 2కు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ని అనుకున్న టైంలోనే కంప్లీట్ చేస్తే చాలామందికి లాభాలు ఉంటాయి. ఎందుకంటే దాదాపు 2 ఏళ్ళకెళ్ళి చదువుతున్నారు, ఇంకేం చదువుతున్నారు, అక్కడ మారినటువంటి సిలబస్ ఏముంది అని. ఇంకా ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తూ పోతే ఇంకా సిలబస్ పెరుగుతుంది తప్ప సిలబస్ అయితే తక్కువ కాదు. మళ్ళీ బడ్జెట్ వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లు వస్తాయి, మళ్ళీ బడ్జెట్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ హెడేక్స్ ఉంటాయి చదువుకునేటటువంటి వాళ్ళకు కూడా. కాబట్టి సో ఈ నిరుద్యోగులు కూడా ఈ పోస్ట్ పోన్ మీద పట్టుబట్టకుండా ఉంటే బాగుంటుండే. కాకపోతే ఇక్కడ నిరుద్యోగులను కూడా ఒక పాయింట్లో సమర్థించవలసి వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క డిఎస్సి యాక్చువల్గా పోస్ట్ పోన్ చేస్తుంటే బాగుంటుండే. ఎందుకంటే అది కొద్దిగా జెన్యున్గా అనిపించినటువంటి వాదన అది డిఎస్సికి సంబంధించింది అయితే. కాకపోతే ఈ వీళ్ళు నిరుద్యోగులు స్టార్టింగ్ ఏది అడిగినరు అని అంటే, నిరుద్యోగులు అంటే నేను కూడా ప్రిపేర్ అవుతున్నా ఎగ్జాము, నేను కూడా ఎగ్జామ్ రాస్తున్నాను, కాకపోతే సీరియస్గా ప్రిపేర్ అవ్వట్లేదు. సో నేను I'm a private employee. So అయితే చాలామంది పోస్టులు పెంచాలని ఫస్టు ధర్నాలు చేయడం జరిగింది. ఇది అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ పోస్ట్ పోన్ పైకి రావడం జరిగింది. యాక్చువల్గా స్టార్టింగ్ అనుకున్నది ఏంటి అని అంటే, ఇంతకుముందు వీళ్ళు అధికారంలో లేనప్పుడు మాట్లాడినటువంటి మాటల ప్రకారము గ్రూప్ 2లో 2000 వరకు పోస్టులు పెంచి, గ్రూప్ 3లో కూడా 3000 వరకు పెంచి తర్వాత ఈ ఎగ్జామ్ని ఎక్స్టెండ్ చేయాలన్నట్టు మాత్రమే అడిగినారు. సో తీరా చూసినట్లయితే ఈ పోస్టులు పెంచడం పక్కకు పోయింది, ఈ యొక్క ఎక్స్టెండ్ దీన్ని పోస్ట్ పోన్ చేయడం అనే మాట మాత్రమే పైకి వచ్చింది. సో దీనివల్ల చూస్తే నిరుద్యోగులకు ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు మాత్రం లాసే అని చెప్పొచ్చు. కొత్తగా ఎవరైతే ప్రిపేర్ అవ్వదలుచుకున్నారో వాళ్ళకు ఈ మూడు నెలలు 4 నెలలు అసలే సరిపోదు ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 చదవాలంటే మాత్రము. సో సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. అనవసరంగా ఇప్పుడు పోస్టులు పెంచి ఒకవేళ ఎక్స్టెండ్ చేసి ఉంటే బాగుంటుండే. కాకపోతే పోస్టులు పెంచకుండా ఈ గ్రూప్ 2 పోస్ట్పోన్ చేస్తే మాత్రము సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకు మాత్రమే చాలా నష్టం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ గ్రూప్ 2కు సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. మరి గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో మనకైతే తెలియదు. సో చాలామంది నిరుద్యోగులు అయితే పోస్ట్పోన్ చేయాలని అంటున్నారు. సో సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు చాలామంది 2 ఏళ్ళకెళ్ళి. మరి ఈ పోస్ట్పోన్ అనేది ఎందుకు వచ్చిందో తెర మీదకి మనకైతే తెలియదు. సో చూద్దాం ఇంకొక 3-4 డేస్లో గవర్నమెంట్ యొక్క నిర్ణయం అనేది ఏ విధంగా ఉంటుందో. ఇది ఈరోజు వీడియో. Thank you.